కోరేటటువంటి వారు కూడా మళ్ళీ వారికే మనం కొమ్ము కాస్తూ పోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇది మీరు గమనించాలి దయచేసి.
రైట్ అండి. ఇక చాలా కీలకమైన అంశం ఇది. అంటే చాలామంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తూ ఉన్నారు, బహుశా మీరు కూడా అదే విషయం చెప్తారేమో, ఈ 16 నెలల పాలన మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది, ప్రజల్లో రియలైజేషన్ వచ్చింది, అయ్యో జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా పరిపాలించాడే, ఆయనకు మరొకసారి అవకాశం ఇస్తే బాగుండేది, అనవసరంగా చంద్రబాబు నాయుడు గారిని కూటమిని నమ్మాము అని చెప్పి ప్రజలు అనేసుకుంటున్నారు అని చెప్పేసి పదే పదే ఏ అంశం వచ్చినా కూడా మీరు ఈ మెడికల్ కాలేజ్ ఇష్యూస్లో కూడా మీ నేతలు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడిన పరిస్థితి. అండ్ పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నారు, ఈ కూటమి 15 ఏళ్ల పాటు, మరో 15 ఏళ్ల పాటు కలిసి ఉంటుంది అని చెప్పి రీసెంట్గా కర్నూలులో మోదీ జిఎస్టీ సభ అయితే అక్కడ కూడా ఇదే విషయాన్ని మోదీ సమక్షంలో చెప్పిన పరిస్థితి. అండ్ సీఎంకి డిప్యూటీ సీఎంకి మధ్యలో, చంద్రబాబు నాయుడు గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి మధ్యలో కోఆర్డినేషన్ చాలా అద్భుతంగా ఉందట. ఈ కోఆర్డినేషన్తోనే చాలా అద్భుతాలు సృష్టిస్తాము, అభివృద్ధి చేస్తాము, రాష్ట్రాన్ని ప్రగతి పదాన్ని నడిపిస్తాము అని చెప్తూ ఉన్నారు. రీసెంట్గా ఈ తుఫాన్, మోందా తుఫాన్ విషయంలో కూడా ఆర్టీజీఎస్ ఎలా పనిచేసిందో చూసాము. అండ్ లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఈ ముగ్గురు కూడా ఒక కోఆర్డినేషన్తో పనిచేస్తూ ఉన్నారు అని చెప్పేసి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాస్తవమో ఏదైనా కానీ ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు కూడా ప్రభుత్వం మంచి చేసినా ఖచ్చితంగా విమర్శిస్తుంది, అది ఒక రాజకీయం కాబట్టి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ 16 నెలల కాలంలో చంద్రశేఖర్ గారు మీరు ప్రభుత్వం ఈ మంచి పని చేసింది అని చెప్పి మీరు కానీ మీ టీంలో, జగన్ టీంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ లేకపోతే ముఖ్య నాయకులు కానీ చెప్పిన పరిస్థితి లేదు. చాలా అద్భుతంగా ఉంది ప్రజారంజక పాలన, ఈ కూటమి పాలన అనేది. ఒకరికొకరు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు, ఇలా సర్టిఫికెట్స్ ఇచ్చుకుంటున్న పరిస్థితి. మీ కామెంట్ ఏంటి? అంటే ఈ 15 years పాటు కూటమి ఉంటుందంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్. చంద్రశేఖర్ గారు,
చంద్రబాబు నాయుడు గారి కోసమే పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ కాబట్టి 15 సంవత్సరాలైనా ఉంటుంది, 150 సంవత్సరాలైనా ఉంటుంది. ఒకవేళ వారు నడపగలిగితే, వారు కూడా వారి తరాలు, వారి తర్వాత తరాలు కూడా నడపగలిగితే.
చిన్న చిన్న క్వశ్చన్ ఇక్కడ, చిన్న క్వశ్చన్, మీరు చంద్రబాబు నాయుడు కోసమే పెట్టిన పార్టీ అయితే 2019లో సెపరేట్గా ఎందుకు పోటీ చేస్తారు చెప్పండి?
మీరు అడిగారు కదా, సపరేట్గా పెట్టకపోతే వారి చంద్రబాబు గారి మీద ఉన్న వ్యతిరేకత డైవర్ట్ అవ్వాలి కదా, అది వైసీపీకి వస్తుంది కదా.
అది మీకు కలిసి వచ్చింది కదా, అది మీకు కలిసి వచ్చింది కదా.
అదే సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చంద్రబాబు గారి వ్యతిరేక ఓటు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఆ వ్యతిరేక ఓటును లాక్కోవడానికి జనసేన పార్టీ ప్రత్యేకంగా సపరేట్ ఐడెంటిటీతో పోటీ చేసింది తప్ప మరొకటి కాదు. ఇవాళ జనసేన పార్టీ ఓటింగ్ పడడం వల్లనే తెలుగుదేశం పార్టీ గెలిచింది అని వారు చెప్పుకుంటుంది వాస్తవం అయితే, ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కారణం జనసేన పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయడం అనేదే వాస్తవం అయితే, మరి వారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతని పక్కకు పంపించడానికే కదా అది చేసింది పోటీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడే అవకాశం లేదుగా వారు చెప్పిన స్ట్రాటజీ ప్రకారమే. రెండవది మేమేమంటున్నామంటే 15,000 కోట్ల అప్పు ఉన్నటువంటి రాష్ట్రాన్ని 95 నుంచి 2004 దాకా 57,000 కోట్ల అప్పుకు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీకు ఎందుకు నచ్చారు? 81 ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటీకరించినటువంటి వ్యక్తి మీకు ఎందుకు విజనరీ అయ్యాడు? దాదాపు 2014 నుంచి 19 మధ్యలో రైతులకు ఇస్తానన్నటువంటి హామీల్ని ఎగ్గొట్టాడని మీరే మాట్లాడారు కదా. డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని మోసం చేశాడని మీరే మాట్లాడారు కదా. మీ తల్లిగారిని దూషించారని లేదా మీ పార్టీ వాళ్ళని తిట్టారని మీరే మాట్లాడారు కదా. మరి అలాంటి వ్యక్తి ఇవాళ మీకెందుకు విజనరీగా కనపడుతున్నాడు? ఈ రాష్ట్రంలో 16 నెలల నుంచి 2,17,000 కోట్ల అప్పు చేసి కూడా ఇచ్చిన 6 హామీలని ఎగ్గొట్టి దాదాపు సంవత్సరానికి ఒక హామీ చొప్పున అరాకొర సగం మందికి మాత్రమే ఇస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేయాలని మీరు అనుకుంటున్నారు అంటే, స్పష్టంగా సింగిల్ వార్డులో చెప్పాలంటే తెలుగుదేశం కోసమే పెట్టినటువంటి పార్టీ, పుట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ కాబట్టి వారి యొక్క స్టేట్మెంట్ మారదు. ఎందుకంటే వారికి సపరేట్ సిద్ధాంతం లేదు, వారికి విధానం లేదు, ఒక ఎజెండా లేదు.
రైట్ రైట్ మీరు ఆరోపిస్తున్నట్టు చంద్రబాబు నాయుడు కోసమే పెట్టారో లేదో పక్కన పెడితే ఖచ్చితంగా 2024 ఎన్నికలకు ముందు చాలా క్లియర్గా చెప్పారు, జగన్ నిన్ను అధపాతాళాన్ని తొక్కేస్తాను అని చెప్పి.
ఎజెండా ఉంటే ఎస్, ఒక్క నిమిషం
మరి తొక్కేశారు కదా ఖచ్చితంగా.
సార్, వారు తొక్కారో వారు తొక్కారో వారు తొక్కారో వాళ్ళు చేసినటువంటి తప్పుడు ఏమంటారు ప్రాపగండా ప్రజలు నమ్మారో అది రేపు రాబోయే ఎలక్షన్స్లో కనపడుతుంది ఖచ్చితంగా.
ఒక నిమిషం, ఒక నిమిషం, కాలర్స్తో కూడా మాట్లాడదాం. అంటే ప్రజలు తప్ప, ప్రజలు తప్ప.
ప్రజల్ని తప్పుదోవ పట్టించారు వారికి ఉన్నటువంటి మీడియా వ్యవస్థల ద్వారా, వారికి ఉన్నటువంటి ధనబలం ద్వారా, వారు ఈ సమాజంలో పెంచి పోషించినటువంటి వ్యక్తుల ద్వారా, వ్యవస్థల ద్వారా మాపై దాడి చేశారు.
ఓకే,
తప్పుని ఒప్పు అని, ఒప్పుని తప్పు అని నమ్మించగలిగారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. నేను దేవాలయాల గురించి మనకు చర్చ వచ్చింది కాబట్టి శ్రీవాణి ట్రస్ట్ గురించి కూడా విపరీతమైనటువంటి ట్రోల్స్ చేశారు కదా, దాని మీద విమర్శించారు కదా.
రైట్, మళ్ళీ దానిలోకి వెళ్ళొద్దు. రైట్
ఇవాళ శ్రీవాణి ట్రస్ట్ని కంటిన్యూ చేస్తున్నారు, దానిలో వచ్చేటటువంటి కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆ కుండీలో ఉంచుతున్నారు తప్ప ఒక దేవాలయం కూడా కట్టకపోతే ఎవరన్నా అడుగుతున్నారా?
రైట్ అండి, మనం డైవర్ట్ అయిపోతున్నాం ఎందుకంటే అంత టైం లేదు, ఇంకా మాట్లాడాల్సిన చాలా అంశాలు ఉన్నాయి. రైట్ రైట్
ప్రజల వద్దకు రేషన్ తీసుకెళ్ళేసి ప్రజలకు ఇచ్చేటటువంటి రేషన్ వెహికల్స్ని తీసేస్తే ఎవరన్నా మాట్లాడుతున్నారా? ప్రజలకు సేవ చేసేటటువంటి వాలంటరీ వ్యవస్థని తీసేస్తే ఎవరన్నా మాట్లాడుతున్నారా? ప్రజల కోసం కట్టినటువంటి ఆ సచివాలయ వ్యవస్థని దుర్వినియోగం చేస్తుంటే ఎవరన్నా మాట్లాడుతున్నారా?
రైట్ రమేష్ కాల్ చేశారు మీతో మాట్లాడడానికి హైదరాబాద్ నుంచి. రమేష్ గారు మాట్లాడండి.
ప్లీజ్.
సార్ నమస్తే సార్, ఎమ్మెల్యే గారు.
నమస్కారం సార్.
సార్, అయితే ఇప్పుడు నేను ఒక 5 క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతా సార్. నేను లైవ్ చూస్తున్నాను ఆల్రెడీ.
ప్లీజ్ ప్లీజ్ అడగండి, అడగండి సార్.
మీరు అంటే మొత్తం ప్రజా కూటమి కట్టారు కాబట్టే గెలిచారు, కూటమి కట్టకపోతే గెలిచేవారు కాదు అని రిపీటెడ్ గా చెప్తున్నారు కదా.
నేను చెప్పట్లేదండి,
నాకు తెలిసి ఇప్పుడే మీరు అన్నారు సార్ వాళ్ళ కూటమి కట్టారు కాబట్టే వచ్చారని.
వారే అంటున్నారు అని వారు చెప్పారు, నేను కాదు.
ఓకే, అంటే 164 సీట్స్ లోని ఒక 21 + 8 29 తీస్తే 133 మ్యాజిక్ ఫిగర్ దాటే కదా సార్ ఆ పార్టీ గెలిచింది. ఇక నెక్స్ట్ ఇంకొకటి సార్ క్వశ్చన్ సార్.
రాజకీయాల్లో 1 + 1 2 అవ్వదండి.
సార్ సార్
రాజకీయాల్లో 1 + 1 2 అవ్వదు షేర్.
ఓకే సార్, మరి
మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ గెలుపుకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం 175 నియోజకవర్గాలని గెలిపించేటటువంటి వ్యత్యాసం కాదు, అది మీరు గమనించాలి. రెండవది మేమనట్లేదు, వారు చెప్పుకుంటున్నారు, అది కూడా మీరు గమనించాలి.
ఓకే సరే సార్, ఇంకొకటి సార్.
మూడవది,
ఓకే, దీన్ని పోనీ ఒప్పుకుందాం.
ప్లీజ్ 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 ప్లీజ్
అంటే నిజంగా జనాల్లో అంత మంచి చేసే ఉంటే 11 సీట్లు ఎందుకు ఇస్తారు సార్? అంటే జనాలే అమాయకులు కాదు కదా అంత అమాయకంగా ఇవ్వడానికి. Next, last time sir, last term government మొత్తంలో ఏ మినిస్టర్ కూడా తన పోర్ట్ఫోలియో గురించి కానీ తన పోర్ట్ఫోలియో ఇలా చేస్తున్నాను కానీ ఒక్కడైనా మాట్లాడారా సార్? అన్నిటికీ ఏదొచ్చినా సజ్జల రామకృష్ణారెడ్డి గారు రావడం, సో ఆయన వచ్చి మాట్లాడడం, మిగిలిన 5 మినిస్టర్లు బూతులు మాట్లాడడం, ఇలాంటివన్నీ మాట్లాడినప్పుడు దాన్ని గవర్నమెంట్ అంటారు అంటే ఎలా ఒప్పుకుంటారు సార్ ఎవరైనాను? అదైతే వెగట వస్తుంది కదా ఎవరికైనా. నెక్స్ట్, అప్పులు పెరిగాయి అప్పులు పెరిగాయి అంటున్నారు సార్. ఏ గవర్నమెంట్ టర్మ్ లో ఎవరు అప్పులు, పోనీ అప్పులు తీర్చిన గవర్నమెంట్ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు కదా సార్.
సరే, నన్ను సమాధానం చెప్పమంటారా?
చెప్పండి సార్.
చంద్రబాబు నాయుడు గారి 2014 నుంచి 19 వరకు పరిపాలనలో ఏ రోజు కూడా రాష్ట్రం గ్రోత్ సాధించినటువంటి పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 11.25% GSDP తోటి రాష్ట్రం అగ్రగామిగా ఉండింది.
ఓకే
Is of doing బిజినెస్లో అగ్రగామిగా ఉండింది.
okay
దాంతోపాటు పోర్టుల నిర్మాణం కొత్తగా నిర్మించడం జరిగింది. డిజిటల్ లైబ్రరీలు, విలేజ్ క్లినిక్స్, సచివాలయాలు, నాడు నేడు కింద స్కూల్స్ నిర్మాణం, ఇవన్నీ జరుగుతూ కూడా 2,75,000 కోట్ల రూపాయలు ప్రజలకు అందించారు వివిధ పథకాల ద్వారా. మరి ఈ డబ్బంతా ఈ 15 నెలల కాలంలో ఏటెళ్ళిపోయింది? ఒక్క నిర్మాణం జరగకుండా 2,17,000 కోట్ల అప్పు తెచ్చిన చంద్రబాబు నాయుడు విజనరీ ఎలా అయ్యాడు మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మూడవది, ఇవాళ అక్టోబర్లో ఈ పక్కన రాష్ట్రాలైనటువంటి తమిళనాడు దాదాపుగా గ్రోత్, మీరు ఒక్కసారి ఇవన్నీ కూడా ఏదో రాజకీయాల కోసం చేస్తున్నటువంటి ఆరోపణలుగా మీరు చూడడానికి వీలు లేదండి. మీకు ఈ మధ్య ప్రతిదీ కూడా మనం ఫోన్లో చూసుకునేటటువంటి అవకాశం ఉంది. ఈ రాష్ట్రానికి IT రంగాన్ని తీసుకొచ్చింది నేనే అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పదే పదే అదే చర్చని చెబుతూ ఉంటాడు. హైదరాబాద్ని నేనే డెవలప్ చేశానని చెప్తూ ఉంటాడు. 100 సంవత్సరాల పైన చరిత్ర కలిగినటువంటి హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు నిర్మించి ప్రపంచ పటంలో పెట్టింది నిజమైతే 6 సంవత్సరాల నుంచి అమరావతిలో ఒక్క వ్యవస్థను ఎందుకు తీసుకురాలేకపోయాడు? ఒకసారి చెప్పగలరా మీరు? IT రంగంలో చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు IT రంగంలో హైదరాబాద్ యొక్క ఎక్స్పోర్ట్ ఎంత తెలుసా సార్? 2004లో IT exports AP, ఉమ్మడి ఏపీలో 5,025 కోట్లు. సేమ్ టైం కర్ణాటక వచ్చేటప్పటికి 18,100 కోటి, తమిళనాడు వచ్చేటప్పటికి 7,621 కోటి. పైగా IT corridor అనేటటువంటి పాలసీని తీసుకొచ్చి పక్క రాష్ట్రాలు ఐటీని ఎంకరేజ్ చేశాయి. కర్ణాటకలో 18% ఉన్నటువంటి IT Chandrababu గారు తీసుకొస్తే వచ్చిందా? తమిళనాడులో 7,500 కోట్ల రూపాయల IT exports Chandrababu గారు తీసుకొచ్చారా? పక్క రాష్ట్రాలతో అదో పాతాళ స్థాయిలో మనం ఉండి కూడా ఐటీని తెచ్చింది నేనే అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే మీరు నమ్ముతూ ప్రజల్ని నమ్మాలని చెప్పటం అవివేకం కాదా అని అంటున్నాను నేను.
రైట్ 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 ఇక కంక్లూడ్ చేద్దాము, చాలా తక్కువ టైం ఉంది, చాలా క్విక్గా మీరు ఆన్సర్ చేయాలి చంద్రశేఖర్ గారు.
ప్లీజ్.
ఎందుకంటే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలో మీరు ఒకరు, జగన్ టీం.